Hi friends, welcome to Atta Kodalla Vantillu. నేను ఈరోజు మామిడికాయతో తీపి మాగాయలా చేసుకుందాం. చాలా బాగుంటుంది, జామ్లాగా కూడా ఉంటుంది. దీనికోసం నేను 2 మామిడికాయలు తీసుకున్నాను. మనం ఎంత వెయిట్ మామిడికాయలు తీసుకుంటే అందులో హాఫ్ బెల్లం వేసుకోవాలి. ఇవి తొక్కలు గీసుకోవాలి, ఇలాగా పూర్తిగా ఇలా గీసుకుందాం. ఇలాగా గీసుకున్నాం కదా, వీటిని ముక్కలుగా కోసుకోవాలి. కట్టర్తో కానీ కత్తితో కానీ మీ ఇష్టమే, మీకు ఎలాగ ఇష్టమైతే అలా కోసుకోండి. కొంతమందికి తురుము ఇష్టం ఉంటుంది, అలాగ ఇష్టమైతే తురుముకోండి, ఏదైనా పర్వాలేదు. ఇలాగా సన్నంగా ఇలా క్రాస్గా మీకు ఎలా నచ్చితే అలాగా ముక్కలు ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకొని అన్నీ కూడా ఒక దీంట్లో వేసుకుందాం. చూసారు కదా, ఇలాగా పొడవుగా కోసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం మగ్గినట్టు అవుతాయి అందుకని. అలాగే మనం ఈ 2 కాయలు కూడా ఫుల్గా కోసుకుందాం. టెంకు ఉంటే టెంకు తీసేయండి, జీడు ఉంటే జీడు తీసేయండి, ఏదున్నా పర్లేదు. పక్క తీసేసి ఇలా ముక్కలు కోసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా పొడవుగా వస్తాయి కదా, మధ్యకి ఇలా కట్ చేయండి. చూసారు కదా, ఇలాగా అన్నీ కూడా ఇలా కోసుకుందాం. ఇలాగ మనం 2 కాయలు కూడా కోసుకుందాం. ఇవి ఇలా ఉంచాం కదా, పప్పులో వేసుకోండి, చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, మంచివి కదా అవి. అలా పప్పులోని పప్పు ఉడకబెట్టిన తర్వాత ఇవి వేసి పోపు వేసామనుకోండి, పులుపు దిగుతుంది, మామిడికాయ టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఈ ముక్కల్ని తీసుకున్నాం కదా, ఇప్పుడు ప్యాను పొయ్యి మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూను మనం తీసుకున్న మామిడికాయలకి సరిపెట్టేట్టు జీలకర్ర పొడి వేస్తే బాగుంటుంది, వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది.
వేగాయి కదా, ఇవి ఒక బౌల్లోకి తీసుకొని పౌడర్ చేసుకుందాం. ఇలాగా తీసుకుంటే ఇవి కొంచెం చల్లారాక మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేయండి, ఎక్కువ అక్కర్లేదు, 2 స్పూన్లు సరిపోతుంది. వేరుశనగ నూనె వేయండి, బాగుంటుంది. అందులో మనము కోసి ఉంచుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఇవి 2 కప్పులు అయితే మనం 1 కప్పు బెల్లం వేసుకోవాలి, సరిపోతుంది. అర కేజీ మామిడికాయ ముక్కలు తీసుకుంటే పావు కేజీ బెల్లం వేసుకోండి. ఇలాగా ఇలా కొలుసుకోండి. చూసారు కదా, 2, ఇంకా మనకి హాఫ్ అయ్యాయి. అందుకు మరి కొంచెం ఒక పావు బెల్లం వేసుకుందాం, సరిపోతుంది. ఇది బాగా కలుపుకోవాలి. ఈ తీపి ఆవకాయ ముక్కలు చాలా బాగుంటాయి, పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. ఇందులో మామిడికాయలు మొదట్లో కదా చాలా బాగుంటుంది. ఈ మామిడికాయల్లో ఏ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, బెల్లంలో ఐరన్, కాల్షియం కూడా ఉంటుంది. ఇలాగా బెల్లం కరిగే వరకు మామిడికాయ ముక్కలు కూడా కొంచెం మెత్తబడతాయి, అంతవరకు మనం కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఈ కరిగితే కొంచెం వాటర్ లాగా వస్తుంది కదా, అది దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. చాలా ఈజీ ఇది, ఎవరైనా చేయగలరు. మీకు ఎంత తీపి కావాలంటే అంత చూసి కూడా వేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు కొయ్యడం గీయడమే కొంచెం పని. చూసారా, బెల్లం అంతా కరిగిన తర్వాత మనకి ఇలాగ వాటర్ లాగా వస్తుంది. ఇదంతా కొంచెం దగ్గరికి ఎగరాలి.
అంతవరకు ఇలా కలుపుతూ ఎక్కువ వాటర్ ఉండేటప్పుడు హైలోని, తర్వాత తగ్గించుకుంటూ మనం మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలాగా ఉడుకుతున్నప్పుడే గడ్డుప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే మామూలు సాల్ట్ అయినా వేసుకోండి. ఒక స్పూను సాల్ట్ వేయండి. ఇది కట్టమిట్టలాగా స్వీట్గా బాగుంటుంది, జామ్ లాగా. అందుకోసం అన్నీ కొంచెం తక్కువే వేసుకోవాలి. కారం సాల్ట్ కరెక్ట్గా వేసుకోండి. ఒక హాఫ్ స్పూను పసుపు, కారం ఒక 2 టీ స్పూన్లు వేస్తున్నాను నేను, సరిపోతుంది. మామిడికాయలో బెల్లంలో ఉన్న వాటర్ కూడా అలా దిగుతుంది. ఇదంతా దగ్గరికి వచ్చేస్తుంది కదా, కొంచెం తీగ పాకంలాగా మనకు వేలికి ఇలా తగిలితే అలా కట్టేయాలి. కొంచెం గరిటె జార్లోనే కట్టాలి. చల్లారాక మరి కొంచెం గట్టి పడుతుంది, చాలా బాగుంటుంది. తీపివి మామిడి ముక్కలు ఆవకాయ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత మనం మంచి గాజు సీసాలో వేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం మొత్తం ఉంటుంది. ఎక్కువ చేసుకొని పెట్టుకుంటే కలర్ మారదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల పాడవదు, కలర్ కూడా ఎప్పుడూ ఇలాగే ఉంటుంది, కొత్తగా చేసుకున్నట్టే. అందుకే ఇప్పుడు అన్నీ వాతావరణం బాగోట్లేదు కదా, బయట ఏవి ఉండట్లేదు లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం మళ్ళీ మళ్ళీ చేసుకోక్కర్లేదు. ఇవి బ్రెడ్ ఉంటుంది కదా, బ్రెడ్ మధ్యలో పెట్టుకొని కూడా జామ్లాగా పెట్టుకోవచ్చు. మామిడికాయ ముక్కలు మెత్తబడిపోతాయి, మెత్తగా ఉంటాయి. చూసారా ఎంత మెత్తగా అయిపోయా. ఇలాగా తీగలా చిన్నది వస్తే చాలు. చూసారా గమ్లాగా వస్తుంది కదా, చిన్నది, ఎక్కువగా చిక్కగా అయిపోకూడదు.
అలాగా అలా వస్తే సరిపోతుంది. మళ్ళీ ఇది చల్లారాక మనకి చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్నాం కదా జీరా పొడి, జీరా పొడి వేయలేదు ఏంటని చూస్తున్నారు కదా, వేయించి ఉంచుకున్న జీరా పొడి వేసుకోండి. దీంతో దీనికి అంత మంచి టేస్ట్ వస్తుంది. మనం బయట కొనుక్కునే జాముల కంటే మనం ఇంట్లో ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, హైజెనిక్గా కూడా ఉంటుంది కదా. సాల్ట్ అన్నీ చూసుకోండి, సరిపోతే పర్లేదు, లేకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. చాలా బాగుంది. కారం సాల్ట్ అన్నీ సరిపోయి జీరా పొడి కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకొని ఇది చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మంచి గాసు పొడిగా ఉండే సీసాల్లో వేసుకోండి. తీపి ముక్కల ఆవకాయ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.